చెప్పేయండి.
ప్రకృతి వ్యవసాయంపై పండించిన పంటలను విక్రయిస్తున్న మండల ప్రకృతి వ్యవసాయ లీడర్లు, సమ ఐసిఆర్పిలు, సిఆర్పిలు.
సొరకాయలు దిగేస్తాయి ఒకసారిగా.
ఏమన్నా ఇంటర్వ్యూ చేసుకోవాలా? ఏమన్నా అవసరం లేదు అన్న.
అదేదో ఒకటి ఇది ఇదా
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, రైతులకు, ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఉండే స్టాఫ్ అందరికీ, ఇక్కడ ప్ర- ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి అందరికీ నమస్కారము. ఇక్కడ మేము మా ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ స్టాల్ ఇక్కడ ఎందుకు అమ్ముతున్నారు కూరగాయలు అని మీకు డౌట్ వచ్చిండొచ్చు. కానీ ఇది మేము మార్కెట్లో పెట్టి అందరి మధ్యలో పెట్టి ఆ, ఒకటిగా అమ్మే కూరగాయలు అయితే కావు. ఇవి ప్రకృతి సిద్ధంగా పండించినవి. అంటే మా పురుగు మందులు లేకుండా, ర- ఆ, రసాయనిక ఎరువులు వేయకుండా, ఆ, మన సొంతంగా ప్రకృతి పరంగా దొరికే మన ఆవు పేడ, గంజరము, బెల్లము, వీటితో ఈ దొరికే మూలికలు, ఆకులతో ఆ, మేము కషాయాలు చేసి ఆ, వాటికి ఎరువులుగా ఉపయోగించి పండించిన ఆ, కూరగాయలు అన్నమాట.
ఇది ఏర్పించే కొందుకు ఎంత టైం పడుతుంది? అది ఏర్పించేదానికే టైం పడుతుంది. కూర్చొని ఈ గార్డెన్లో ఉండే వాళ్ళు అయితే
క- రసాయన ఎరువులు వేస్తే ఏం ఆ, కాయగూరలు, ఆకుకూరలు బాగా పచ్చగా షైనింగ్ వచ్చేసి అలా ఉంటాయి. కానీ వాటిలో ఉండే పోషక విలువలు, విటమిన్స్ ఇవంతా కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి.
ఉన్నిలే, అది అట్లే ఉన్ని.
అవి అలా కను ఇవంతా మనకి పురుగు మందులు కొట్టినవి ఏ- ఏవైనా ఆ, ఆ, చెడ్డగా ఉన్నాయా అనేసి కూడా మనకి ఇప్పుడు ఇవంతా తెలుసుకోవడానికి కూడా మనకి ఇప్పుడు పరికరాలు కూడా అందుబాటులోకి వస్తున్నాయి.
ఇక్కడ వినీషన్ ఇక్కడ పెట్టండి, బాక్స్ అట్లే పెట్టండి.
అంటే ప్ర ఏ ఏ- దేనిలో ఏ విధంగా పండిస్తే ఆ పంట కూరగాయల్లో, ఆకుకూరల్లో, ఆ, మన భూమిలో ఏ విధంగా ఆరోగ్యం ఉంటుంది అనేది మనకి వాటి వల్ల ఉంటుంది.
మేడం, చెక్ చేయండి.
ఇప్పుడు మెంతి కూర తీసుకోండి. మెంతి కూర బయట చ- ఆ, ఎక్కువ బాగానే కనిపిస్తుంది, కానీ దానిలో ఉన్న పోషక విలువలంతా కూడా మనకి ఉండవన్నమాట.
మేడం చెప్తాను.
నీకు ఆకు బాగా కనిపిస్తుంది అంతే, కానీ ఇది ప్రకృతి వ్యవసాయం పండించిన దాన్ని పండించిందే.
అంటే మెంతి
కానీ దీని ఆ, ఈ ఆకులో క్వాలిటీతో సహా దీనిలో పోషక విలువలు, విటమిన్స్, ఐరన్ కంటెంట్ అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. చూడండి, ఇక్కడ దీనిలో ఈ దేని మీద గుడ్డ అనేది లేదు, తెల్ల మచ్చ అనేది లేదు, ఆ, పురుగు తినే ఆ, ఇదే లేదు. కావాలంటే మేడం కూడా గమనించమనండి. చూడండి చూడండి మేడం.
ఇది ఆకంతా బాగుంటుంది, అందరూ కూడా తీసుకోండి. ప్రకృతి వ్యవసాయం చేసినది కాబట్టి ఎరువులు ఏమి వేయకుండా సేంద్రియ ఎరువులే వేసింటారంతా. కాబట్టి అవి వేసిన పండించినవి తీసుకోవచ్చు అందరూ.
మా ముఖ్య ఉద్దేశం కూడా ఎందుకు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర పెడతామంటే, ఆ, మనం ఆ, ప్రజలంతా ఎక్కువ అవసరాల కోసం దేని దగ్గరకు వస్తుంటారు?
ఆకుకూరలు తీసుకోండి.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతి రైతు, ప్రతి ఆ, సభ్యులు వస్తూ ఉంటారు. ఆ, అదే కాకుండా హాస్పిటల్ దగ్గర ఆ, హెల్త్ బాగలేని వాళ్ళు అందరూ వస్తారు, వాళ్ళ తరపున బంధువులు వస్తూ ఉంటారు. అందులో ఉన్న వాళ్ళకి స్టాఫ్ అందరికీ కూడా వాటి గురించి వీటి విలువ తెలుసు. కానీ రైతులు చెప్తే ఓ మేము ఎన్నో పండించిండాం చేసిండాము అనేసి అంటారు. కానీ వాటిలో విలువలు ఏ విధంగా ఉన్నాయి అనేది గమనించట్లేదు. కానీ మనము మామూలు రేటుకే ఈ మార్కెట్లో రోడ్ల మీద దొరుకుతాయి కదా, అవి ఎన్ని ఎన్ని కలుషితమైన నీళ్ళల్లో కడిగింటారో తెలీదు, ఏ ఏ మందులు కొట్టింటారో తెలీదు. కానీ అవి అట్లే ఎత్తుకొని పోయి దాన్ని పెట్టి ఇరవై రూపాయలకి మనకి రెండు మూడు కేజీలు వస్తాండాయి కదా అనేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ వాటి నుంచి మనకి ఎంత ఆరోగ్యం పోతుంది, ఎంత ఆరోగ్యము కలుషితం అయిపోతుంది అనేది తెలియట్లేదు. దయచేసి అందరూ కూడా
అయిపోయింది.
దయచేసి అందరూ కూడా మా విధంగానే మేము ప్రతి ఒక్కరూ మా మా పొలంలో ఉన్న పొలాన్నంతా మేము ప్రకృతి పరంగానే పండిస్తున్నాం. మా భూమిని మేము సారవంతం చేసుకుంటున్నాం.
మేడం,
ఇప్పుడు భూమిలో అయితే ఏ మాత్రం సారం లేని భూమి అయిపోయింది. మనం ఎన్ని పురుగుల మందులు కొట్టినా ఎరువులు వేసినా ఆ భూమిలో పంట సరిగ్గా రావట్లేదు. అంటే పెట్టుబడి పోతుంది కానీ మనకి లాభాలు అయితే రా వచ్చే సూచనలేమి కనిపించట్లేదు. కానీ ఈ సేంద్రియ వ్యవసాయంలో, ఈ ప్ర ప్రకృతి వ్యవసాయంలో మీకు ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం బాగా వస్తుంది. అంటే మనము మన గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే వాళ్ళు ప్రకృతి వ్యవసాయ పరంగా పండించారా, మేము వచ్చి మార్కెట్ రేటు పది రూపాయలు ఉంటే మేము పదహైదు రూపాయలకి తీసుకుంటాము, ఆ మార్కెట్ వాల్యూకి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఎక్కువ ఇచ్చి మేము తీసుకుంటాము, రైతును మేము కాపాడుతాము అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. కానీ రైతు అనేవాడు ఏం చేస్తున్నాడు, ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఆలోచిస్తున్నాడు. కానీ మన రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో ఎక్కువ వేడి గల భూమి భూమి ఉన్న దేశంగా, వేడి ఎక్కువైన దేశంగా మన మన దేశమే ఉంది. అంటే మందులు అంత విపరీతంగా వాడుతున్నాం. ఆ మందులు అలా వాడడం వల్ల మన గాలి కలుషితమైంది. గాలి కలుషితం అవ్వడం వల్ల భూమి భూమికి వేసే ఎరువుల వల్ల భూమి కలుషితమైంది. ఆ భూమిలో వర్షాలు పడినప్పుడు వాటి ద్వారా నదులు సముద్రాలు కలుషితమయ్యాయి. ఇప్పుడు ఈ మూడు కలుషితమైనప్పుడు ఈ మూడిట్లనే మనం పీల్చి తిని తాగి బ్రతుకుతా ఉన్నాం. కానీ ఇప్పుడు ఆ బ్రతుకు ఎక్కడుంది? ఒక మనిషి సగటున బ్రతకాల్సిన అంతకాలం కూడా బ్రతకట్లేదు. ఎక్కడ ఉన్నట్టు ఉండే చనిపోతున్నాడు. ఎన్నో రోగాలు తెలియట్లేదు. అవి ఏం తెలియని రోగమో, అది ఏం రోగమో కూడా తెలిసే విధంగా ఇప్పుడు మనిషి ఇదైపోయింది. కాబట్టి అందరూ ప్రకృతి పరంగా పండించుకొని మీ మీ ఇంటి కోసమన్నా మీరు కనీసం మందులు కొట్టకుండా మీ కూరగాయలన్నా మీరు ఇంటి దగ్గర కిచెన్ గార్డెన్స్ లాగా వేసుకొని మన ప్రకృతిని కాపాడుతారని ఆశిస్తున్నాను. మనకు దొరికే ప్రకృతిలో దొరికే వాటిని మాత్రమే ఉపయోగించి పేడ గంజలం వీటితోనే ఉపయోగించి.
ప్రకృతి వ్యవసాయంపై పంట పెట్టిన పంటలను విక్రయిస్తున్న దృశ్యాలు.